మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, బంధుమిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీ మల్లు నరసింహారెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్, మహబూబ్ నగర్.
సంక్రాంతి పండుగ వేళ Sankranthiki Vasthunnam అనే సినిమాను రిలీజ్ చేయడంతో ఈ యొక్క సిద్దిపేట జిల్లా కేంద్రంలోని స్థానిక వెంకటేశ్వర థియేటర్లో సినిమా చూడడానికి చాలామంది కూడా వచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక కమెడియన్గా అదేవిధంగా ఫైట్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సినిమాకి సంబంధించి చూసుకుంటుంటే దానికి సంబంధించి ఇప్పుడే సినిమా చూసి బయటకు వస్తున్నారు. ఎలా ఉంది సినిమా?
సినిమా హైలైట్ ఉంది సార్, బాగుంది, చూడాలనిపించవచ్చు. చాలా కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, చాలా బాగుంది సినిమా.
మీరు చెప్పండి, ఎట్లా ఉంది sir cinema?
First half sensational, second half blockbuster. ఈ సంక్రాంతికి వెంకీ మామ హిట్ కొట్టిండు, ఇంకెవరు కొట్టలేరు ఇక.
అంటే వెంకటేష్ చూస్తుంటే అన్ని ఫ్యామిలీ సినిమాలు తీస్తుంటారు కాబట్టి ఎలా అనిపించింది? మిగతా సినిమాలు, గతంలో సినిమాల కంటే ఈ సినిమాలు ఎలా ఉన్నాయి?
ఈ బుడ్డోడు కూడా ఎంజాయ్ చేసిండు ఈ సినిమాకి, అంత గొప్పగా ఉంది, ఎక్సలెంట్.
ఓకే ఓకే, అది పరిస్థితి. అంటే మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది సినిమా?
చాలా బాగుంది, చాలా బాగుంది. సంక్రాంతి చాలా
కామెడీకి సంబంధించి చూసుకున్నారా లేదా ఫైట్ సంబంధించి చూసారా?
అన్ని రకాలుగా చాలా బాగుంది. కామెడీ రకంగానే వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మర్చిపోలేరు సినిమా చూసి. Hundred percent hundred percent success. Venkatesh is back.
Okay, మీరు చెప్పండి అమ్మా, ఎట్లా అనిపించింది సినిమా?
సినిమా బాగుంది, చాలా బాగుంది. పక్కా నడుస్తుంది ఒక హండ్రెడ్ డేస్ అన్న.
అంటే ఫ్యామిలీకి సంబంధించిన సినిమా అని చెప్పుకోవచ్చు.
అంటే సంక్రాంతికి ఈ ఫెస్టివల్కి అయితే గుడ్, పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి చూడాల్సిన సినిమా. బాగుంది, చాలా చాలా బాగుంది.
అంటే మీరు చెప్పండి, ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది సార్. అనిల్ రావిపూడి గారి thanks very very. ఫ్యామిలీతో మాత్రం పక్కా చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సంక్రాంతికి ఫుల్ సక్సెస్ అవుతుంది సినిమా, పక్కా ఉంది.
అంటే ఇది పరిస్థితి చాలా బాగుందని చెప్పి అందరు చెప్తున్నారు. ఎలా అనిపించింది?
బాగుందండి సినిమా, ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాగుంది, చాలా
Family family
Sankranti blockbuster super cinema.
Okay, అంటే ఇప్పుడు మూడు సినిమా, గేమ్ చేంజర్ వచ్చింది, ఇటు డాకు మహారాజ్ వచ్చింది, ఇప్పుడు Sankranthiki Vasthunnam సినిమా వచ్చింది. ఈ మూడు సినిమాల్లో ఏది బెటర్ అనుకోవచ్చు?
దేని తగ్గట్టు ఆ సినిమా ఉన్నది, దేని తగ్గట్టు ఆ సినిమా ఉంది. మరి గేమ్ చేంజర్ బడ్జెట్కి తగ్గట్లేదు, కానీ మిగిలిన రెండు దేని తగ్గట్టు ఆ సినిమాలు ఉన్నాయి.
ఓకే, మీరు చెప్పండి ఎట్లా?
ఈసారి సంక్రాంతికి వెంకటేషే విక్టరీ, విక్టరీ కొట్టిండు ఈసారి, సూపర్ హీరో.
ఓకే, అంటే సూపర్ అని చెప్పిన పరిస్థితి. చెప్పండి అమ్మా, ఎట్లా అనిపించింది సినిమా?
బాగుంది,
ఫ్యామిలీతో బాగుంది.
ఇది పరిస్థితి, అందరూ కూడా సంతోషంగా ఫ్యామిలీ సినిమా అని చెప్పి
సినిమా సూపర్గా ఉంది. అనిల్ రావిపూడి డైరెక్షన్ బాగుంది.
ఎట్లా అనిపించిందమ్మా?
బాగుంది, మస్తు.
ఇది పరిస్థితి, మీకు ఎలా అనిపించింది?
సూపర్ ఉంది, బాగుంది.
ఓకే, ఎలా అనిపించింది?
Super super
super blockbuster బాగుంది సినిమా, బాగుంది ఫ్యామిలీ.
అంటే వెంకటేష్ సినిమా అంటే అందరికి కూడా ఇష్టం ఉంటుంది. ఓకే, ఇది పరిస్థితి. అంటే సినిమా ఎవరిని చూసినా కూడా, అంటే మీరు ఎట్లా ఉందమ్మా సినిమా, ఎట్లా అనిపించింది?
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది, మళ్ళీ మేము మర్చిపోలేము. ఈ ఈ ఇయర్ ఫస్ట్ టైం ఈ సినిమా చూసినాం, సూపర్ బాగుంది.
ఓకే, మీరు చెప్పండి.
చాలా బాగుంది, చాలా నవ్వినాము, మంచిగా ఎంజాయ్ చేసినాం, బాగుంది. ఫ్యామిలీ తరఫున మంచిగా చూడాలి, మంచి చూడవలసిన సినిమా, బాగుంది బాగుంది.
వెంకటేష్ ఎప్పుడు తీసినా ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలు తీస్తారు.
మేమైతే ఫుల్ మా మన్మరాలతోటి మేము అందరం ఫుల్ నవ్వినాం, ఇంటికాడికంటే ఎక్కువ నవ్వినాం ఈరోజు.
చాలా బాగుంది.
ఫ్యామిలీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఫ్యామిలీకి సంబంధించి ఎట్లా అనిపించింది?
కానీ ఫ్యామిలీ స్టోరీ అయినా ఏ సినిమా అయినా కానీ వెంకటేష్ మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే కానీ లవ్ స్టోరీ అయితే ఏంటి, ఫ్యామిలీ స్టోరీ అయినా ఏ స్టోరీ అయినా కానీ ఎక్సలెంట్గా ఉంది. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది.
మీరు చెప్పండి, కొన్ని ఏళ్ళకు వెంకటేష్ అంటే అభిమానిగా ఉంటారు, సిద్దిపేటకు ఎన్నో కార్యక్రమాల్లో ముందుండి పనిచేస్తారు, ఎట్లా అనిపించింది సినిమా చూస్తే?
సూపర్ అండి. ఈ సంక్రాంతికి సినిమా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. Hit, super hit, duper hit అండి. ఇలాంటి సినిమా మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయట మళ్ళీ సిద్దిపేట డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్.
అంటే మీరు చెప్పండి సార్.
విక్టరా మజాకా
సూపర్ సినిమా, ఎక్సలెంట్.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సీట్లకి వెళ్ళి నవ్వలేకుండా ఉండని మనిషే లేడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బోర్ అన్న సెంటిమెంట్ కనీసం బోర్ అన్న ఒక సెకండ్ కూడా బోర్ రాదు cinema. Hundred percent super hit. ఈ
లవ్ స్టోరీ మాత్రం భారీ చెప్పదు, బ్లాక్ బస్టర్ మూవీస్.
భయ్యా సూపర్ ఉంది భయ్యా, ఎక్సలెంట్ ఉంది. ఒకసారి కాదు త్రీ టైమ్స్ చూడొచ్చు, చాలా బాగుంది. రెవెన్యూ కూడా మంచిగా కలెక్ట్ చేస్తుంది.
మేడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుంది మూవీ, బాగుంది.
యా పర్లేదు, ఫన్ ఉంది, చాలా బాగుంది. ఫ్యామిలీతో వచ్చి అందరూ చూడొచ్చు,
బాగుందండి.
అంటే ఇది పరిస్థితి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని చెప్పి సినిమాకు ఎంతో సంతోషంగా ఫ్యామిలీస్తో చూడాల్సిన సినిమా. గతంలో కూడా కామెడీతో పాటు ఒక పోలీస్ సంబంధించిన పాత్రలు పోషిస్తూ హీరో వెంకటేష్ అన్ని సినిమాల్లో కూడా ఒక ఫ్యామిలీ చూడే విధంగా ఉన్నట్టుందని చెప్పి అందరూ కూడా ఎంతో సంతోషంగా బయటికి వెళ్ళిన పరిస్థితి. ఎందుకంటే ఈ డాకు మహారాజు కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, దానికి భిన్నంగా ఈ యొక్క సంక్రాంతి వస్తున్నామనే సినిమా అందరినీ కూడా ఒక చూడ విధంగా ఉందని చెప్పి సంక్రాంతి సంఘం చాలా హ్యాపీగా ఉన్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఉన్నారు, చెప్పండి అంటే ఎట్లా అనిపించింది సినిమా?
సినిమా సినిమా చాలా బాగుందండి. అందరు ఫ్యామిలీతో వచ్చి అందరు చూడాలా, ఎక్సలెంట్. ఈ సంక్రాంతికి మంచి సినిమా.
సినిమాలో అసలు ఏముంది? అసలు
కామెడీ ఉంది, ఒక గురువు గారికి ఒక నీతి, గురువుగా ఒక స్టూడెంట్ ఎలా చేయాలా ఏమిటని చెప్పేసి అంత కుటుంబ సమేతంగా వచ్చి చూసేస్తుంది. ప్రతి ఒక్కరు
ఉంది. మీరే ఎట్లా
సినిమా సూపర్.
వెంకటేష్ పాత్ర ఎలా ఉంది ఇందులో?
చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఎవరిని కదిలించినా కూడా సినిమా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా సంక్రాంతి పండుగ రోజు ఇటువంటి సినిమాలు రావడం, ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్గా మేము చూడడం చాలా సంతోషంగా ఉంది. వెంకటేష్ సినిమాలు అంటే ఒక ఫ్యామిలీకి ఒక పెద్దపీట వేస్తుంది కాబట్టి వెంకటేష్ సినిమాలు చూడడానికి అందరూ కూడా ముందుకు వస్తారు. ఈ sankranthiki vasthunnam అని చెప్పి టైటిలే ఒక తెలుగు రాష్ట్రాల్లో ఎంతో అంగరంగ వైభవంగా ఈ సినిమాను విడుదల చేయడం మా అందరినీ సంతోషాన్ని ఇచ్చిందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వెంకటేశ్వర థియేటర్లో సినిమా చూసిన అభిమానులు కూడా ఈ యొక్క సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.